Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా Telangana రాష్ట్రంలో 116 మున్సిపాలిటీలు అలాగే 7 కార్పొరేషన్ సంబంధించిన బరిలో నిలబడే ఫైనల్ అభ్యర్థుల లిస్ట్ అయితే ఎలక్షన్ కమిషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇక 12,958 మంది పూర్తిగా వార్డు సభ్యులు అయితే ఈసారి మున్సిపల్ ఎలక్షన్స్లో బరిలో ఉంటున్నట్టుగా కూడా వారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 2,948 మంది, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 2,878 మంది, అలాగే బీజేపీ పార్టీకి సంబంధించి 2,634 మంది వార్డుల్లో పోటీ చేస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక అదేవిధంగా ఏకగ్రీవంగా కూడా ఈసారి 14 మంది ఏకగ్రీవం అయినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. 12 మంది కాంగ్రెస్, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇద్దరు, మొత్తం 14 మంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మున్సిపల్ వార్డు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా వీరిలో 12 మంది మహిళలే కూడా ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఒకసారి వారి లిస్టు కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఏకగ్రీవంగా ఎన్నికైన వారి విషయానికి వస్తే అలంపూర్లో 10వ వార్డుకు సంబంధించి ఎస్టీ జనరల్ పి విక్రమ్ అనే అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అక్కడ ఏకగ్రీవం కావడం జరిగింది. అలాగే చౌటుప్పల్లో 17 వార్డు సంబంధించి ఎస్సీ మహిళా ఉమామహేశ్వరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఏకగ్రీవం కావడం జరిగింది. అలాగే ఏదులాపురం 15 వార్డు జనరల్ మహిళా తమ్మినేని మంగతాయి కాంగ్రెస్ సంబంధించిన అభ్యర్థి ఆమె ఏకగ్రీవం కావడం జరిగింది. అలాగే హాలియాకు సంబంధించి 10వ వార్డు బీసీ మహిళా పిల్లి చంద్రకళ కాంగ్రెస్కు సంబంధించిన అభ్యర్థి ఆమె ఏకగ్రీవం కావడం జరిగింది. అలాగే హుజూర్ నగర్ సంబంధించి 3వ వార్డు బీసీ మహిళ సులువ నాగలక్ష్మి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఈమెను కూడా అక్కడ ఏకగ్రీవం చేయడం అయితే జరిగింది. హుజూర్ నగర్ అనగానే నాకు ఒకటి గుర్తొచ్చింది. యాక్చువల్గా మన Dynamic News Telugu టీం కూడా అక్కడ సర్వే కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ 12,958 మంది అభ్యర్థులలో ఒక ముఖ్య అభ్యర్థి విషయానికి వస్తే మాత్రం హుజూర్ నగర్లో 17వ వార్డులో, హుజూర్ నగర్ మున్సిపాలిటీలో 17వ వార్డులో ఆ సిపిఐ పార్టీ తరపున పోటీ చేస్తున్న ఆ తిరుపతమ్మ వెంకటేశ్వర్లు అనే అభ్యర్థి అయితే నిస్వార్థంగా సేవ చేసే గుణమున్న వ్యక్తులుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఈ తిరుపతమ్మ వెంకటేశ్వర్లు భార్యాభర్తలు వీరిద్దరు కూడా ఈ వెంకటేశ్వర్లు గారు గతంలో అదే హుజూర్ నగర్లో వార్డు సభ్యునిగా పోటీ చేసి అక్కడ ఆ ప్రజలకు సేవ చేయడం జరిగింది. విధంగా అక్కడ సేవ చేయాలనే ఒక మంచి లక్ష్యంతో వీరు బరిలో నిలబడడం జరిగింది. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా అక్కడ మంత్రివర్యులు కాంగ్రెస్ పార్టీ అలాగే సిపిఎం పార్టీ బలపరచడంతో వారు 17వ వార్డు హుజూర్ నగర్ మున్సిపాలిటీ 17వ వార్డులో వారు బరిలో ఉంటున్నారు. నిస్వార్థంగా సేవ చేయడం వారి ప్రథమ లక్ష్యంగా కూడా మనకైతే తెలిసింది. ముఖ్యంగా మన Dynamic News Telugu ఆ టీం కూడా అక్కడ సర్వే చేయడం జరిగింది. ముఖ్యంగా నిజంగానే ఇతను ఎటువంటి వ్యక్తి, వీరు ఇరువురు ఎటువంటి వ్యక్తులు అనే విధంగా సర్వే చేస్తే హుజూర్ నగర్ మున్సిపాలిటీలో ఆ 17వ వార్డులో ఎక్కడ ఆ పేదలకి కానీ ఎవరికైనా సమస్య ఉంటే వారు ఖచ్చితంగా అక్కడ ఆ సమస్యని పరిష్కరించడంలో వారు ముందుంటారనే విషయం అయితే మనకి తెలిసింది. ఇక ముఖ్యంగా హుజూర్ నగర్ మున్సిపాలిటీ అంటేనే సిపిఐ పార్టీకి ఒక మంచి పట్టు ఉంది. అక్కడ సమస్య ఎక్కడ ఉంటే అక్కడ ఖచ్చితంగా వారు వాలిపోయి ఆ సమస్యని పరిష్కరించడంలో ఒక మంచి ముఖ్య నాయకులు అయితే అక్కడ ఉన్నారు. వారిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే కంబాల శ్రీనివాస్ గారు అయితే అక్కడ ఒక సిపిఐ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు. ఆయన ఒక ఎటువంటి రాజకీయాల్లో ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా పేదలకు సేవ చేయాలనే ఒక మంచి లక్ష్యంతో ఆయన అయితే ఆ కమ్యూనిస్ట్ పార్టీ కోసం పనిచేస్తున్నారు. అటువంటి కంబాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గుడ్డు తిరుపతమ్మ వెంకటేశ్వర్లు అయితే అక్కడ హుజూర్ నగర్లో 17వ వార్డులో అయితే పోటీ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు పార్టీలకు అతీతంగా మీరు అయితే వారిని గెలిపించవలసిందిగా కూడా మనం Dynamic News Telugu ద్వారా తెలుపుకుంటున్నాం. ఎందుకు అంటే ఇటువంటి నిస్వార్థ సేవకులు ఖచ్చితంగా రాజకీయాల్లో ఉండాలి, అలాగే ఒక పదవిలో ఉండాలి. అటువంటి వ్యక్తులు కనుక పదవులలో ఉంటేనే, రాజకీయంలో అధికారంలో ఉంటేనే నిజమైన పేదలకు, నిజమైన అర్హులకు లాభం చేకూరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా హుజూర్ నగర్ విషయానికి వస్తే ఎవరైతే అర్హులు ఉన్నారో, పేదలు ఉన్నారో, ఇల్లు లేని పేదలు ఉన్నారో వీరి వార్డులో వారికి ఖచ్చితంగా అక్కడ హుజూర్ నగర్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఖచ్చితంగా వారికి అవకాశం కల్పించే దిశగా మేము ప్రయత్నిస్తాం, కష్టపడతామని చెప్పేసి వారు చెప్తున్నారు. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు లేని వారికి ఖచ్చితంగా రేషన్ కార్డు ఇప్పిస్తామని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. 17వ వార్డుకు సంబంధించి ఆ వీధి లైట్లకు సంబంధించిన సమస్య కానీ, అలాగే సీసీ రోడ్డు సమస్య కానీ, అలాగే డ్రైనేజీ సమస్య కానీ, అటువంటి సమస్యలన్నింటినీ కూడా వెంటనే మేము గెలిచిన వెంటనే పరిష్కరిస్తామని చెప్పేసి కూడా వారైతే చెప్తున్నారు. అదేవిధంగా వీరు గతంలో కూడా వీరు ఆ పేదలకు సేవ చేసిన గుణం ఉన్నది. అలాగే వీరికి ప్రజల్లో వీరికి ఒక అపారమైన నమ్మకం ఉంది. మీరు పార్టీలకు అతీతంగా ఈసారి ఈ కంకి కొడవలి గుర్తు సిపిఐ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అయిన మన ఈ తిరుపతమ్మ వెంకటేశ్వర గారిని మీరు ఖచ్చితంగా గెలిపించవలసిందిగా మరొకసారి మీ అందరికీ కూడా మన Dynamic News Telugu ద్వారా కూడా విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి మంచి వ్యక్తులు అధికారంలో ఉంటేనే పేద ప్రజలకు నిజాయితీగా వారు సేవ చేసుకుంటారు కాబట్టి నిజమైన న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీరిని గెలిపించవలసిందిగా మరొకసారి మనం Dynamic News Telugu తరపున కోరుకుంటున్నాను. ఇది ఈరోజు Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.